ప్రపంచంలో పురాతనమైన అనేక అనేక రకాల మతాలున్నాయి. అయితే ప్రపంచంలో ఎనిమిది ప్రధాన మతాలుగా పిలువబడుతున్నాయి. అవి ఒకటి జూడాయిజం, రెండు జోరాస్ట్రియానిజం, మూడు క్రైస్తవ మతం, నాలుగు ఇస్లాం మతం, ఐదు బౌద్ధ మతం, ఆరు జైన మతం, ఏడు సిక్కు మతం, ఎనిమిది హిందూ మతం. అయితే జూడాయిజంలో వాళ్ళు విగ్రహారాధన చేయరు కాబట్టి వారికి దేవుడు లేడు. జోరాస్ట్రియానిజం ఆ మతానికి అహురా మజ్దా దేవుడయ్యాడు. క్రైస్తవ మతానికి జీసస్ దేవుడయ్యాడు. ఇస్లాం మతానికి అల్లా దేవుడయ్యాడు. బౌద్ధ మతానికి బుద్ధుడు దేవుడయ్యాడు. జైన మతానికి జీనా దేవుడయ్యాడు. సిక్కు మతానికి వాహేగురు దేవుడయ్యాడు. హిందూ మతంలో మాత్రం మూడు కోట్ల కంటే ఎక్కువ దేవుళ్ళు దేవతలున్నారు. అయితే హిందూ మతంలోని హిందువులు మాత్రం అందరినీ అంటే అన్నింటినీ అందరినీ దేవుడు దేవతలుగా భావించి పూజిస్తారు. అదే హిందువులకున్న గొప్పతనం. అయితే అన్ని మతాలలో ఉండే వారందరికీ వాళ్ళు అనుకునే దేవుడు దేవుడు కాదు అని అంటే వాళ్ళేమైపోతారో అది వాళ్ళకే తెలియదు. ఎందుకంటే వాళ్ళందరూ వాళ్ళు అనుకునే దేవుణ్ణి మాత్రమే నమ్ముతారు. కానీ హిందువులు ఒక దేవుడు కాదు అంటే మరొక దేవుడి దగ్గరికి వెళ్ళే ఒకే ఒక మతం హిందూ మతం. ఎందుకంటే ఒక్కొక్క మతానికి వాళ్ళు తయారు చేసుకున్న ఒక్కొక్క దేవుడు ఉన్నాడు. ఆ దేవుడినే వాళ్ళు పూజించి ప్రార్థిస్తారు. కానీ హిందువులకు మూడు కోట్ల కంటే ఎక్కువే దేవుళ్ళున్నారు. అయినా కూడా అన్నింటినీ అందరినీ దేవుడు దేవతలుగా భావించి వాళ్ళతో వ్యాపారం చేసే ఒకే ఒక మతం హిందూ మతం. ఎందుకంటే ఏ మతంలోనూ వాళ్ళు అనుకునే దేవుడిని అడ్డు పెట్టుకొని వ్యాపారం చేయరు. అలా ఒకవేళ చేసినా తక్కువే. కానీ హిందూ మతంలో ఉన్న అందరి ఏకైక లక్షణం అసలు దేవుడు ఎవరో తెలియని ఆ దేవుడి పేరుతో వ్యాపారం చేయడమే. అయితే హిందూ దేవుళ్ళకున్న ఏకైక లక్ష్యం కూడా అదే, అందరితో అన్నింటితో వ్యాపారం చేయించడమే. ఎందుకంటే ప్రపంచమే ఒక వ్యాపారం, వ్యాపారంతో ప్రపంచం ఉంది, ప్రపంచంతో వ్యాపారం మనుషులకి, ప్రపంచమే ఒక వ్యాపార పరిశ్రమ. చివరిగా ఒక మాట, దేవుడు ఎవరో ఎవరికీ తెలియదు. ఎందుకంటే అందరూ ఊహించుకుంటున్న దేవుడు ఈ ప్రపంచంలోనే లేడు. అసలు దేవుడు అనబడేవాడు అందరిలో ఊహించబడ్డాడు కాబట్టి అందుకే వాడు దేవుడయ్యాడు. అయితే దేవుడు ఎవరో ఆ దేవుడికే తెలియాలి. ఒకవేళ వాడికి తెలిసిన ఆ తెలిసిన వాడికి తెలిసిన వాడి పేరు దేవుడు కాదు. ఎందుకంటే దేవుడు అనే మూడు అక్షరాల పదం మనిషి ఊహల్లో పుట్టి మనిషినే భ్రమపడేలా చేసి ఆ భ్రమలో బ్రతికేలా చేసిన ఒకే ఒక్క పదం దేవుడు.